ఆర్షా ఫౌండేషన్ అధ్యక్షులు హర్ష బూడిద నాయకత్వంలో పాత ముప్పైవ డివిజన్లో మెగా వైద్య శిబిరంను విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సన్ రైజర్ హాస్పిటల్స్ వైద్య బృందం తమ పూర్తి సహకారం అందించారు. ఈ శిబిరంలో cardiologist, general medicine, orthopaedics, gynaecology, neurology, dental, skin తదితర విభాగాల్లో ఉచిత వైద్య సేవలు ప్రజలకు అందించారు. వందలాది మంది స్థానికులు ఈ శిబిరంలో పాల్గొన్నారు. ఈ శిబిరంలో మార్కా వెంకట్ గౌడ్, బైరం వేణు, దాసరి వెంకట్, రాహుల్, శ్రీను, వెంకటేష్, మీసా వికాస్, తనయ్, పవన్, రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
అన్నా వస్తున్నాయి. ఓకే.
ఇది పొద్దున మళ్ళీ రాత్రి నొప్పి వస్తే తీసుకోవాలా. ఇది నొప్పి గోళీలది వద్దా? సరే. ఇది
ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉండటం మన మొదటి ఆస్తి. స్థానిక ముప్పై డివిజన్, ప్రస్తుత ముప్పై ఎనిమిదో డివిజన్లో ఆర్షా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఆ, కరీంనగర్ సన్ రైజ్ హాస్పిటల్ వారి సౌజన్యంతో కార్డియాలజీ వైద్య విభాగాల్లో పరీక్షలు నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో పరీక్షలు చేయించుకున్న ప్రజలకి మెడిసిన్ తో సహా ఆ, చెకప్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వందలాది మంది ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమం ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా ఆర్ష ఫౌండేషన్ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు. హాస్పిటల్ వారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
సార్ని అడిగారు.
సరే, మీరు ఏమనుకున్నారు ఇప్పుడు? కంప్లైంట్ చేస్తారా, ఏమనుకున్నారు? ఎప్పుడైనా అది నేను సజెషన్.